జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
ఇలాగ మాది అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం పాకలపాడు పంచాయతీ శ్రీవారి గ్రామం దిబ్బలపాలెము. ఈ గుడిని మా తాతలు నిర్మించిన గుడి రాంకుల్లాగా నిర్మించి ఈ గుడిని అనేది తయారు చేయడం జరిగింది. జరిగిన తర్వాత అప్పుడు నిర్మించిన విగ్రహాలు ఇందులో పెట్టడం జరిగింది. ఆ తర్వాత మా స్తోమత ఉన్నంత వరకు ఊరు గ్రామ ప్రజల సొమ్ముతోని అలాగే నీట్గా ఈ గేట్లు ఈ టైల్స్ అన్నంత వరకు మా స్తోమత ఉన్నంత వరకు మేము రెడీ చేయించుకున్నాము. తర్వాత దీని గురించి అనేసి ఇక్కడ ఒక గదిని నిర్మించుకొని ఇందులోనేమో ఒక వినాయకుడి విగ్రహం పెడదాం అనుకున్నాము. అలాగే అటు సైడ్ పక్క కూడా ఒక కృష్ణుడి విగ్రహం పెడదాం అనేసి ఆ గదిని కూడా నిర్మించుకున్నాము. ఈ విగ్రహాలు కూడా ఇప్పుడు రాముల విగ్రహాలు కూడా శిథిలాలుగా కొద్దిగా డ్యామేజ్ అయ్యాయి అనేసి వాటిని కూడా పెడదామని మాకు స్తోమత సరిపోవట్లేదు. దాని గురించి అనేసి ఒక 3 అడుగులు రాముల వారి విగ్రహం, లక్ష్మణుడి, ఆంజనేయ స్వామి, సీతాదేవి విగ్రహాలు, అలాగే ఇందులోకి ఒక వినాయకుడి విగ్రహము, ఒక అందులోకి ఒక కృష్ణుడి విగ్రహం 3 అడుగులు ఎవరైనా విగ్రహ దాతలు ఉంటే మా ఊరికి సమర్పిస్తారని కోరుచున్నాం. జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!